వాయువ్య తుర్కియేలోని ఓ హోటల్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య డెబ్బై ఆరుకు పెరిగింది. బోలు ప్రావిన్స్లోని కర్తాల్ కాయలోని పన్నెండు అంతస్తుల హోటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో హోటల్లో దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది మంది బస చేస్తున్నట్లు తుర్కియే మీడియా పేర్కొంది. అగ్ని ప్రమాదంతో భయాందోళనలకు గురైన తప్పించుకునేందుకు ప్రయత్నించారు. కొందరు రిసార్ట్లోని తమ గదుల నుంచి తెరలను ఉపయోగించి కిందకు దిగేందుకు యత్నించారని అధికారులు తెలిపారు. తమను తాము కాపాడుకునేందుకు ఇద్దరు భవనంపై నుంచి దూకి మరణించినట్లు వెల్లడించారు. మొత్తం ఈ ప్రమాదంలో డెబ్బై ఆరు మంది మరణించగా మరో యాభై ఒక మందికి గాయపడినట్లు పేర్కొన్నారు. క్షతగాత్రుల్లో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని తుర్కియే వైద్యారోగ్య శాఖ మంత్రి తెలిపారు. మరో పదిహేడు మందిని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసినట్లు చెప్పారు. హోటల్కు చెందిన ఒక ఉద్యోగి దాదాపు ఇరవై మందిని కాపాడారని తుర్కియే మీడియా వెల్లడించింది. మంటలు అదుపులోకి వచ్చాయని, ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నామని బోలు ప్రావిన్స్ గవర్నర్ తెలిపారు.